తెలుగుదేశం పార్టీ విజయం సాధించి ఏడాది పురస్కరించుకుని రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఏడాది సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు IT మంత్రి నారా లోకేష్, గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ సూచనలతో కోట మండలం నూతన అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి నేతృత్వంలో తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం గ్రామంలో ఎస్సీ సెల్ అధ్యక్షులు 33వ యూనిట్ ఇన్ఛార్జ్ తిరుమూరు మురళి ఆధ్వర్యంలో కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంట్ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి, 33వ యూనిట్కు కన్వీనర్ ఇన్నమాల అనోక్, కొత్తపట్నం పంచాయతీ ప్రధాన కార్యదర్శి బీసీ నాయకులు చెన్నపట్నం సీనయ్య, కోట మండల జనసేన ఉపాధ్యక్షులు కావలి అనోక్, కొత్తపట్నం పంచాయతీ జనసేన నాయకులు కావలి చిరంజీవి, 163వ బూత్ కో కన్వీనర్ ఇంగిలాల సురేష్, కొత్తపట్నం పంచాయతీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సైడ్కి వచ్చి పెదమ్మ నువ్వు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఏడాదిలో సుపరిపాలన ప్రోగ్రాం రాష్ట్రం మొత్తం ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా మనకు తెలిసిన విషయమే. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన యొక్క ఈ యొక్క ఏడాది పరిపాలనలో రాష్ట్రంలో ఏమేం పథకాలు తీసుకొని వచ్చాము, ఏమేమి ఉచిత పథకాలు ప్రవేశపెట్టాము, ఏం డెవలప్మెంట్ చేశాము అనే విషయం మీద ఇంటింటికి తిరిగి ప్రజలకు తెలియజేస్తూ వాళ్ళ దగ్గర ఉన్న సమస్యలు తీసుకొని మేము పార్టీ ఆఫీస్కు పంపించడం అనేది జరుగుతూ ఉంది. ఈ విధంగా చూస్తే ఏడాది పరిపాలనలో ఎన్నో పథకాలు, ఉచిత పథకాలు తీసుకొని వచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం పంచాయతీ కొత్తపట్నం గ్రామంలో ఈ రోజున గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు, అదేవిధంగా కోట మండల నూతన అధ్యక్షులు సుపరిచితులు సౌమ్యులు పలగాటి భాస్కర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు కొత్తపట్నం గ్రామంలో ఈ ఏడాది సుపరిపాలన ప్రోగ్రాము మొదలుపెట్టడం జరిగింది. ఈ పరిపాలనలో ఈ కార్యక్రమంలో మేము ప్రతి ఒక్కరం కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు అడిగి తెలుసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మేము తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఏమేమి పథకాలు వచ్చాయి, ఎట్లా ఉంది పరిపాలన అనేది కూడా మేము అడుగుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా బాగా స్పందించి అన్ని విధాలా బాగుంది, అన్ని కార్యక్రమాలు తీసుకుని వచ్చి బాగా ప్రజల్లో మంచిగా ఉందని తెలుపుతా ఉన్నారు. అయితే మన ప్రభుత్వంలో చూసినట్టయితే మనం ఎలక్షన్ టైంలో మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్లో సూపర్ 6లో ఇప్పటికి 90% కంప్లీట్ చేసాం మనం. దానిలో భాగంగానే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది పిల్లలకి 15,000 లెక్కన వేస్తామని చెప్పారు. అదే విధంగా మాట నిలబెట్టుకుంటూ ఎంతమంది చదివినా, ఇద్దరు చదివినా, ముగ్గురు చదివినా, నలుగురు చదివినా, ఎంతమంది చదివినా వాళ్ళకి 15,000 లెక్కన వాళ్ళ యొక్క తల్లిదండ్రుల అకౌంట్కి వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని అని చెప్తా ఉన్నాను. అదే జగన్ గారు ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి ఇస్తానని చెప్పి ఆ రోజుల్లో తర్వాత ఒక్కరికేను, అది కూడా ప్రభుత్వ స్కూల్లో చదివిన వారికి అని చెప్పి మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేస్తా ఉన్నాను. దానిలో భాగంగా దీపం పథకం కింద సంవత్సరానికి 3 ఉచిత గ్యాసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నిరుద్యోగులకి డిఎస్సి రిలీజ్ చేసి ఎగ్జామ్స్ కూడా రాయించారు. 16,400 చిల్లర దాకా పోస్టులు రిలీజ్ చేసిన ఘనత మన యొక్క చంద్రబాబు నాయుడు గారిదని తెలియజేస్తా ఉన్నాను. దానిలో భాగంగానే మనకు వృద్ధులకి పింఛన్ ఇచ్చే ప్రోగ్రాంలో గెలిచిన ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పారు, నేను గెలవంగానే మీకు తెలుగుదేశం ప్రభుత్వంలో 2000 ఉన్న పింఛన్ని నేను 3000 చేస్తానన్నాడు. కానీ ఆయన 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. అదే చంద్రబాబు నాయుడు 2024లో గెలిచిన వెంటనే 3000 ఉన్న పింఛన్ని వెంటనే 4000 చేసిన, పక్క నెలలోనే 4000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని చెప్తున్నాను. అదే ఎంతో వికలాంగులకు కానీ వాళ్ళందరూ కూడా ఎంతో 3000 నుంచి 6000కి పెంచిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిది కాదు. అదంతా కూడా చంద్రబాబు.